Welcome to TV Prime 5 News. ముందుగా హెడ్లైన్స్. పరకామణి చోరులో అసలైన శిఖామణి ఎవరు? జగన్పై టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ విసుర్లు. వ్యవసాయానికి ఆలవాలం ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో అలక్ష్యానికి గురవుతుంది. మాజీ మంత్రి పేర్ని నాని. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. పూజల అనంతరం వేద ఆశీర్వచనం అందించిన వేద పండితులు. పరకామణి చోరులో అసలైన శిఖామణి ఎవరు అని ప్రశ్నించారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ హిందువుల ప్రత్యక్ష దైవం గురుండి పరకామణి దొంగతనంపై జగన్ వ్యాఖ్యలను దుయ్యబట్టారు సప్తగిరి ప్రసాద్.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దేవదేవుడు, సీతానాయకుడు, శ్రితజన పోషకుడు, ఆపద ముక్కులవాడు, అనాథ రక్షకుడు శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని అవినీతి కేంద్రంగా మార్చేశారు. ఆదాయ కేంద్రంగా, ఆదాయ వనరుగా మార్చేసి ఒక 2 రోజుల క్రితం ఈ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. అంతకుముందు కూడా 2-3 ప్రెస్ మీట్లో మాట్లాడి కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడాడు ఆయన. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇంత నీచంగా ఉచ్చ నీచాలు మరిచిపోయి దిగజారి పవిత్ర క్షేత్రం పైన ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తారని ఎవరూ కూడా ఊహించుకోలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీశాడు. ఆయన అంటున్నాడు, ఒక 3 రోజుల క్రితం, ఒక వారం రోజుల క్రితము అదేదో కొండ అంటాడు, అదేదో లడ్డు అంటాడంట. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, అది అదేదో కొండ కాదు, అది అదేదో గుడి కాదు, అది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు వెలిసిన కొండ. కట్టెదురా వైకుంఠం కానాచి అయిన కొండ, తెట్టలాయి మహిమలే తిరుమల కొండ. అటువంటి కొండపైన అదేదో కొండని నోరు పారేసుకొని కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీశావు. మొన్న ప్రెస్ మీట్ పెట్టావు, మాట్లాడి ఏదో చిన్న చోరీ జరిగింది అంటాడు.
సిగ్గుందా అని అడుగుతున్నా నేను జగన్మోహన్ రెడ్డిని, ఆయనకు భజన చేసేటువంటి వాళ్ళని. కనీసం మీకు ఇంగిత జ్ఞానం ఉందా అని అడుగుతున్నా. వాస్తవానికి చెప్పాలంటే నువ్వు దోచుకున్న 1,00,000 కోట్ల చోరీ ముందర రవికుమార్ అనేటువంటి వ్యక్తి చేసింది చిన్న చోరీనే, కానీ కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసినటువంటి చోరీ అది. చిన్న చోరీ అని చెప్పేసి నువ్వు ముగించడం ఏంది నేను అడుగుతున్నా. పైగా అసలు విషయమంతా ఏంటంటే రవికుమార్ అనేటువంటి వ్యక్తి చోరీ చేస్తూ డాలర్లు దొంగతనం చేస్తూ పట్టుబడి పడిన తర్వాత జరిగినటువంటి ప్రహసనం గురించి, జరిగినటువంటి తంతు గురించి మాట్లాడాలి. రవికుమార్ ఉండి డాలర్లు దొంగతనం చేస్తూ దొరికిన తర్వాత అతన్ని చట్టపరంగా శిక్షించకుండా రాజీ చేసిన విధానం, ఎందుకు రాజీ చేయవలసి వచ్చింది, రాజీ చేసిన పెద్ద మనుషులు ఎవరు, రాజీ చేయించమని ఒత్తిడి చేసిన పెద్ద మనుషులు ఎవరు? సాక్షాత్తు నీ యొక్క ముఖ్యమంత్రి కార్యాలయం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు జోక్యం చేసుకుని రాజీ చేయించింది. కేవలం 14 కోట్ల రూపాయలు టీటీడీ గిఫ్ట్ రాయిచ్చాడా? ఎవరు సొమ్ము ఎవరికి రాయిచ్చేదయ్యా? దాని పేరు గిఫ్ట్ అంటారా? స్వామివారి దగ్గర కొట్టేసిన డబ్బుల్ని మళ్ళీ
వ్యవసాయానికి ఆలవాలమైన ఆంధ్రప్రదేశ్ను కూటమి ప్రభుత్వంలో అలక్ష్యానికి గురవుతుందని అన్నారు కృష్ణా జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి పేర్ని నాని.
సందర్భం ఏంటయ్యా అంటే, ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటి క్వార్టర్ కంటే రెండో క్వార్టర్ కొద్దిగా ఎక్కువ డబ్బులు వసూలైనాయి అంట. అది ఆయన నిన్న చేసిన సంబరం. మొదటి ఈ ఆర్థిక 25-26 సంవత్సరం యొక్క మొదటి క్వార్టర్ కంటే రెండో సంవత్సరం క్వార్టర్లో కొంచెం పెరిగింది, జిఎస్టీ పెరిగిందంట. ఆ పెరిగిన దానికి సంబరంగా ఒక గంటన్నర పాటు అసత్యాలు, నిందలు, కొంత విషం ఇవన్నీ కలిపి రంగరించి మళ్ళీ ఆవు కథ మొదలు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఏం పొడిచాడు, ఈ ప్రజలకి ఏమి నెత్తి మీద కిరీటం పెట్టాడు అనేది చెప్పే పని లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు భజించి.
ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఆధ్వర్యంలో నిర్వహించనున్న రెండవ గ్లోబల్ సమ్మిట్ ఆన్ ట్రెడిషనల్ మెడిసిన్కు భారత్ అధికారికంగా కౌంట్డౌన్ ప్రారంభించింది. ఈ సదస్సు డిసెంబర్ 17 నుంచి 19 వరకు న్యూఢిల్లీలో భారత మండపంలో జరగనుంది. ఈ సమ్మిట్కు సంబంధించిన వివరాలను హైదరాబాద్ ఎర్రగడ్డలోని National Research Institute of Unani Medicine for Skin Disorders నిర్వహించిన ప్రెస్ మీట్లో వెల్లడించారు.
అండి, నా పేరు doctor M Rajaram, research officer, Unani.
National Research Institute of Unani Medicine for Skin Disorders హాస్పిటల్లో CCRM అండర్లో ఆయుష్ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా ఉంది. ఈరోజు మీ ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏమంటే, మన WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ మరియు ఆయుష్ మంత్రిత్వ శాఖ సంయుక్తంగా రెండవ WHO global summit ప్రపంచ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. అది ఈ నెల డిసెంబర్ 17 నుంచి 19వ తారీఖు మధ్యలో న్యూఢిల్లీలో నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్లోబల్ సమ్మిట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందంటే, ప్రాచీన వైద్య విధానాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా మన భారత వైద్య విధానాలు తీసుకుంటే ఆయుర్వేద, యునాని, సిద్ధ, హోమియోపతి, న్యాచురోపతి, ఈ అన్ని ప్రాచీన వైద్య విధానాల్లోని రీసెర్చ్ని పెంపొందించడము, మరి ఆధునిక వైద్యంతో సమన్వయం చేసుకోవడము, ఆధునిక శాస్త్రీయ పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అని చెప్తాము. మనం ఎవిడెన్స్తో పాటు మన వైద్యాన్ని ముందుకు తీసుకెళ్ళాం. ఈ చర్యలన్నీ ఈ గ్లోబల్ సమ్మిట్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇది ప్రజలు ఆఫ్లైన్లో దీన్ని గ్లోబల్ సమ్మిట్ని వీక్షించవచ్చు. అండ్ ఎవరైతే ఆయుష్ మన ఆయుర్వేద, యునాని, హోమియోపతి వైద్య విద్యార్థులు ఉన్నారో, వైద్యులు ఉన్నారో, వైద్య రంగ నిపుణులు ఉన్నారో వాళ్ళందరూ ఫిజికల్గా కూడా ఢిల్లీ నుంచి ఎవరికైతే ఇన్విటేషన్ ఉందో వాళ్ళు పాల్గొనవచ్చు. ఈ సమ్మిట్ యొక్క ముఖ్య ఉద్దేశము ప్రజలకు ప్రభావవంతమైన వైద్యాన్ని అందించడము, సేఫ్ మెడిసిన్ అందించడము, దుష్ప్రభావాలు లేకుండా, సైడ్ ఎఫెక్ట్ లేకుండా మెడిసిన్ అందించడము ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశము. తద్వారా ప్రజలకి లాస్ట్ పీపుల్ అంటే కింది స్థాయి వ్యక్తులకు కూడా మన వైద్య విధానాలు అందించడము ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఈ ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. Thank you.
బహుజన సమైక్య సమితి ఆధ్వర్యంలో పశ్చిమ ప్రాంతం అభివృద్ధి ఆధుని జిల్లా కొరకు రిలే దీక్షలు చేపడతామని సంఘ అధ్యక్షుడు రామతీర్థపు అమరేష్ తెలిపారు. మంత్రాలయం నియోజకవర్గం బిఎస్ఎస్ గౌరవ అధ్యక్షులు స్వామినాథం బాలస్వామి ఆధ్వర్యంలో ఆధుని జిల్లా ఏర్పాటు అయ్యే వరకు మంత్రాలయం హెడ్ క్వార్టర్ నందు 12/12/2025 తేదీ నుంచి రిలే దీక్షల కొరకు పర్మిషన్ మంజూరు చేయాలని సిఐ రామానుజులకు రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఆదోని జిల్లాని విద్యా వైద్యం అందాలంటే ఆదోని జిల్లా కావాలి. విద్యా వైద్యం అందాలంటే పరిశ్రమలు రావాలంటే ప్రజా పరిపాలన సౌలభ్యం కావాలంటే మంత్రాలయంకి ఎయిర్పోర్ట్ నిర్మాణం రావాలంటే ఆర్డిఎస్ వేదావతి నిర్మాణం పనులు చేయాలంటే ఇన్నర్ రోడ్లు పనులు చేయాలంటే పోరాడతాం ఆదోని జిల్లా సాధించేంత వరకు, పోరాడతాం ఆదోని జిల్లా సాధించేంత వరకు.
రైతులను ప్రతిరోజు కూటమి ప్రభుత్వం కొత్త ఒరవడిలో మోసం చేస్తుందని అన్నారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్. ఏది ఏమైనా రైతులకు కూటమి ప్రభుత్వం కారణంగా తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు.
కూటమి ప్రభుత్వం రైతుల్ని ప్రతిరోజు కూడా ఒక కొత్త ఒరవడిలో మోసం చేస్తూ ఉంది. ధాన్యం సేకరణలో పంట విత్తిన దగ్గర నుంచి ఒక రకంగా మోసం చేస్తే, ఈరోజు ధాన్యం సేకరించే విషయంలో ప్రతిరోజు కూడా నూతన ఒరవడిని తీసుకొచ్చి రైతుని ఏ విధంగా మోసం చేయాలి అనే ఒక ఆలోచనతోటి మరి కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉందా, లేకపోతే దళారులు కుట్ర పన్నుతా ఉన్నారా, లేకపోతే రైస్ మిల్లర్స్ కుట్ర పన్నుతా ఉన్నారా? చివరికి నష్టపోయేది మాత్రం ఒక రైతు సోదరుడే కనిపిస్తా ఉంది. అంటే దాదాపుగా కృష్ణా జిల్లాలో నిన్న మొన్న చూస్తూ ఉంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఇంకా దిగజారిపోయినాయి అంటే, ధాన్యం సేకరించే విషయంలో 1350 రూపాయలు 1300కి కొని రైతుల్ని ఒక రకంగా మోసం చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఇవ్వాల్సినటువంటి మద్దతు ధర ఏదైతే 1777 రూపాయలు ఉందో ఆ 1777 రూపాయలకి బిల్ కొట్టి, అంటే ఒక 100 బస్తాలు ఒక రైతు ధాన్యం కనుక వాళ్ళు అమ్ముకుంటే ఆ 100 బస్తాలు 1777 రూపాయలు అంటే మద్దతు ధర ఇచ్చినట్టు నటించి దాదాపుగా ఒక దానిలో 1350 దానికి సరిపడా, అంటే ఒక 1350 రూపాయలు ఒక 100 బస్తాలు అమ్మితే 1,45,000 రూపాయలు అంత వస్తాయి. దాన్ని దాదాపుగా 50,000 రూపాయలు 100 బస్తాల్లో స్కామ్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ 50,000 రూపాయలు ఎక్కడికి వెళ్తా ఉన్నాయి? రైస్ మిల్లరు రైతును మోసం చేస్తా ఉన్నాడా? దళారులు మోసం చేస్తా ఉన్నాడా? స్థానిక ఎమ్మెల్యే మోసం చేస్తా ఉన్నాడా? కూటమి నాయకులు మోసం చేస్తా ఉన్నారా? ఎవరు మోసం చేస్తా ఉన్నారు? ఇది ఒక పెద్ద ఈ సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు వచ్చి చివరి గింజ వరకు మేము ధాన్యం కొంటామని చెప్పి చెప్తారు. లేకపోతే చంద్రబాబు నాయుడు గారేమో ఇంకా ఆయనదైతే డిఫరెంట్ స్టోరీ, అది కూడా మాట్లాడుకుందాం. ఇదంతా కూడా ఒక పెద్ద రైతుని మోసం చేసే కార్యక్రమం ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. దానికి ఏ రకరకాల అడ్డంకులు పెడతారు. తేమ శాతం విషయంలో ఎంత మోసం జరుగుతూ ఉందంటే, ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాన్ని తీసుకొచ్చి ఆ రైతు భరోసా కేంద్రం దగ్గర తీసుకున్నటువంటి తేమ శాతమే ఫైనల్ గా చేసేవాళ్ళు. కానీ ఈరోజు రైతు భరోసా కేంద్రం దగ్గర అసలు తేమ శాతం తీసుకునే పనే లేదు. అక్కడ కస్టోడియన్ ఆఫీసర్ పేరుతో ఏర్పాటు చేసిన ఆ మనిషే కనిపించడు. ఆ తేమ శాతం గురించి తీసుకెళ్లి ఎవరైతే రైస్ మిల్లరో లేకపోతే మధ్యలో దళారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫైనల్ చేసినటువంటి తేమ శాతం ప్రకారమే ఈరోజు రైతుకి ఆ ధాన్యం ధర లభిస్తా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకా ఎన్నో విషయాలు రవాణా విషయాల్లో ఇదివరకు రైతు దగ్గరకెళ్ళి ఆ ధాన్యం సేకరించి రైతుకు
పానుగంటి చైతన్య ఏ నేరం చేశాడని జైల్లో పెట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా చేసి పేద విద్యార్థులను చదువుకు దూరం చేస్తుంది కూటమి ప్రభుత్వం. విద్యార్థుల పక్షాన నిలబడి వారికి న్యాయం చేయమని కోరితే అరెస్టులు చేస్తారా అని విద్యార్థుల కోసం వైఎస్ఆర్సీపీ ఉద్యమ బాట పడుతుందని తెలిపారు లేళ్ల అప్పిరెడ్డి.
రాష్ట్ర విద్యార్థి సంఘం అధ్యక్షుడు పానుగంటి చైతన్య గుంటూరు జిల్లా జైలులో నిర్బంధించినటువంటి పరిస్థితుల్లో మేమందరం కూడా చైతన్యని పరామర్శించి చైతన్య అరెస్టు చేసినటువంటి తీరుకి మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం. బహుశా భారతదేశ చరిత్రలో కాదు, ప్రపంచంలో ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మనం ఎప్పుడూ చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడమనే భావంతోనే ముందుకు సాగుతా ఉన్నాం. ఎందుకంటే ఎవరైనా ప్రశ్నల మీద, సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించినటువంటి గొంతుల్ని నొక్కాలని, ఆ గొంతుల్ని నులిమివేయటానికి చేస్తున్నటువంటి వాళ్ళ ప్రభుత్వ పోకడల్ని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా గమనించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. పానుగంటి చైతన్య ఏ నేరం చేశాడని మీరు వాళ్ళ జైల్లో పెట్టారు? చైతన్యని అరెస్ట్ చేస్తారా? అంటే చైతన్యని అరెస్ట్ చేస్తేను అంటే ఉద్యమాలు ఆగిపోతావా? అరచేతి నడ్డు పెట్టి సూర్యకాంత నాపాలని ప్రయత్నం చేస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అరెస్టులు చేస్తే అవే ప్రయోజనాలు ఉంటాయన్న అంశాన్ని ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నా. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రింబర్స్మెంట్ విధానం, ఆ తర్వాత ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ ఒక్క విద్యార్థికి కూడా ఒక్క రూపాయి కూడా బాకీ లేకుండా ఏ త్రైమాసికానికి సంబంధించి ఆ త్రైమాసికంలో ఆ నిధులను విడుదల చేస్తే, ఈ రాష్ట్రంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద విద్యార్థులు చదువుకు దూరం చేస్తున్నటువంటి వైనం. ఎందుకంటే ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ ప్రభుత్వం ఆ నిధులను చెల్లించుకుంటే కాలేజీలోకి రానివ్వటంలా, ఎగ్జామ్స్ రాయనివ్వటంలా, హాల్ టికెట్ ఇవ్వట్లా, మరోపక్క కోర్సు కంప్లీట్ అయిన వారికి ఆ సర్టిఫికెట్లు ఇవ్వనటువంటి పరిస్థితులు కళ్ళ కట్టినట్లుగా కనిపిస్తా ఉంటే ఆ విద్యార్థుల పక్షాన, పేద విద్యార్థుల పక్షాన విద్యార్థులకు న్యాయం చేయండి, రాష్ట్రంలో చదువుకునే విద్యార్థులు ఇవాళ చదువును మానేసి కూలి పనులకు వెళ్తా ఉన్నారు, చిన్న చిన్న ఉద్యోగాల్లో స్థిరపడతా ఉన్నారు. ఎందుకంటే భవిష్యత్తు కోసం ప్రభుత్వాలు మారినప్పుడల్లా విధానాలు మార్చుకోవడం కాదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ చదువుకోవడానికి అవకాశం కల్పించాలా, ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో కల్పించాలా. ఆ నినాదాలతో ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు కూడా పరిపాలన కొనసాగించినటువంటి ప్రభుత్వాలు మనం చూసాం. కానీ ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, ఒక నిరంకుశ వైఖరి కలిగినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇవాళ పరిపాలన చేస్తా ఉంది. ఏమి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ రోజు కూడా ఏ విద్యార్థికి సంబంధించి కూడా ఫీజు రింబర్స్మెంట్ విధానానికి సంబంధించి కానీ, విద్యార్థి వసతి దీవెనకు సంబంధించి కానీ ఒక్క రూపాయి బకాయి లేదే. 2024లో ఆ రోజున 3 మాసాలకు సంబంధించి ఒక్క త్రైమాసికం మాత్రమే, అది కూడా ఎన్నికల
2019 నుంచి 2024 మధ్యకాలంలో జరిగిన విధ్వంసం నుంచి వికాసం దిశగా ఏపీ ఆర్థిక పురోగతి సాధిస్తుందని అన్నారు Swarnandhra P4 foundation vice chairman C Kutumbarao.
Good afternoon అండి అందరికీ. నిన్న ఆర్థిక గణాంకాలు ముఖ్యమంత్రి గారు వెల్లడించడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే అందులో కొన్ని కీలక విషయాలు ఖచ్చితంగా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రధానంగా అందులో ఫస్ట్ 2019 నుంచి 2024 మధ్యలో జరిగిన విధ్వంసంతో రాష్ట్రం ఎంత నష్టపోయింది అని క్లియర్గా అన్నమాట. ఒక్క జీడిపి రూపేణా నష్టపోయింది పూర్తిగా 5 సంవత్సరాలకి కలిపి చూస్తే కనుక 7 లక్షల కోట్ల పైచిలుకు అన్నమాట జీడిపి పెరగాల్సింది తగ్గింది. 7 లక్షలు ప్రతి సంవత్సరానికని కాదు, ఒక్కో సంవత్సరంలో లక్ష, లక్షన్నర అట్లా పెరగాల్సింది నికరంగా 7-7.5 లక్షల దాకా జీడిపి కోల్పోవటం జరిగింది. దానికి పర్యావసనంగా మనకి రావాల్సిన ట్యాక్సెస్ కూడా, స్టేట్ ఓన్ రెవెన్యూ కూడా దాదాపు 70,000 కోట్ల పైగానమాట నష్టపోవటం చూసాం. అంటే ఆ 5 సంవత్సరాల్లో కరెక్ట్గా పాలించుంటే గనక 72,000 కోట్లు ఎక్స్ట్రా రెవెన్యూ రాష్ట్రానికి వచ్చేది. అండ్ అనే హయ్యర్ బేస్ ప్లాట్ఫాము 2024 కొత్త ప్రభుత్వం వచ్చేపాటికి ఉండేది. కానీ అప్పుడు జరిగిన విధ్వంసం వలన ఎంత నష్టపోయాం అనేది మనం అర్థం చేసుకోవాలి. అదే టైంలో ఇటు తెలంగాణతో కంపేర్ చేసుకున్నా, ఎందుకంటే అనొచ్చు 10 సంవత్సరాల పైన దాటిపోయింది కదా, ఇంకా తెలంగాణతోటి కంపారిజన్ ఎందుకని. అయినా సరే అందరం తెలుగువారు, కంపేర్ చేసుకుంటే కనుక తెలంగాణతోటి మనం 2014-15 నుంచి 2018-19 మధ్యలో పెరిగిన తీరు 13.21% అనమాట జీడిపి గ్రోత్ రేట్. అదే టైం అప్పుడు తెలంగాణ కూడా పోటీగా దాదాపు 13.5% తోటి పెరిగింది.
కానీ మనది 58% పాపులేషన్ పైన డిపెండ్ అయింది. ఎందుకంటే బైఫర్కేషన్ అయినప్పుడు అనమాట ఆ బేసిస్ వాడారు కాబట్టి ఫార్ములా దానికి లెక్కేసుకుని చూస్తే కనుక మనం నేషనల్ యావరేజ్ కంటే ఎంత గణనీయంగా పెరిగామనేది కూడా అర్థం చేసుకోవాలి. దానికి అనుగుణంగానే పెద్ద డిఫరెన్స్ అనమాట మనకి తెలంగాణకి అన్నమాట ఇటు పర్ క్యాపిటా ఇన్కంలో లేకుండింది. అయితే 2019-25 మధ్యలో 24 మధ్యలో జరిగిన విధ్వంసంతో అనమాట జీడిపి గ్రోత్ రేటు 9.1%కి పడిపోవటం, వేరస్ తెలంగాణ ఇంకా డబుల్ ఫిగర్స్లో 11% వరకు అనమాట దాదాపు గ్రో అవ్వటంతో గ్యాప్ ఎంత పెరిగిపోయిందంటే ఇప్పుడు తలసరి ఆదాయం.
తెలంగాణ బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ రామచందర్ తిరుపతికి విచ్చేశారు. ఆలయ మర్యాదలతో ఆయనకు స్వామివారి దర్శనం చేసుకున్నారు.
తెలంగాణ నుంచి స్వామి వెంకటేశ్వర స్వామి గారి దర్శనం కోసం ఇక్కడ రావడం జరిగింది తిరుపతికి. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇక్కడ మార్పు ఉంటూనే ఉన్నది. మరి కొత్త బోర్డు వచ్చిన తర్వాత కూడా చాలా మార్పులు జరిగినాయి. చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ప్రసాదం కూడా అదే టేస్ట్ ఇస్తూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ యొక్క ఏదైతే ఫెసిలిటీ ఇవ్వడం జరిగిందో ప్రోటోకాల్ మాజీ ఎమ్మెల్సీలకు అక్కడ ఎమ్మెల్యేలకు ఇది మంచి స్టెప్. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయము, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం రెండు రాష్ట్రాల మీద, దేశంలో ఉన్న ప్రజల మీద ఉండాలని చెప్పేసి కూడా కోరుతూ, మరి రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు అయినప్పటికీ మన మనసులు మాత్రం ఎప్పుడు కలిసే ఉంటాయి. భౌగోళికంగా వేరే రాష్ట్రాలు అయినప్పటికీ కూడా డెవలప్మెంట్లో రెండు కూడా కాంపిటేటివ్ స్పిరిట్తో ముందుకు పోవాలని చెప్పేసి కూడా రెండు రాష్ట్రాలు కూడా సస్యశ్యామలంగా సుఖంగా ఉండాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుతాను.
ప్రముఖ హీరో క్యారెక్టర్ ఆర్టిస్టు ప్రభు కుమారుడు విక్రమ్ ప్రభు ఈరోజు తిరుపతికి విచ్చేశారు. స్వామివారిని దర్శించుకుని వేద పండితులు ఆశీర్వాదం పొందారు.
வணக்கம். இன்னைக்கு திருப்பியும் திருப்பதிக்கு வந்தது ரொம்ப சந்தோஷம். வண்டர்ஃபுல் தர்ஷன். இன்னைக்கு பொங்கலை ரொம்ப என்ஜாய் பண்ணி சாப்பிட்டோம். படம் ஒன்று ரிலீஸ் ஆகுது 25, 25th, Sirai movie is releasing. So just want to get my blessings for good health and for my family, for the movies. So yes, had a wonderful darshan.
Kurnool జిల్లా ఆదోని పట్టణంలో జేఏసీ ఆధ్వర్యంలో మంగళవారం కొనసాగుతున్న రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ రైతు విభాగ అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతానికి కేంద్ర బిందువైన ఆదోని అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా వెనుకబడి ఉందని, ప్రజలు ఎన్నో సంవత్సరాల డిమాండ్కు న్యాయం చేయాలంటే ఆదోనిని ప్రత్యేక జిల్లాగా ప్రకటించడం తప్ప వేరే మార్గం లేదని స్పష్టం చేశారు. పట్టణ అభివృద్ధి, పరిపాలనా సౌలభ్యం, భౌగోళిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఆదోని జిల్లా ఏర్పాటును ప్రభుత్వం వెంటనే పరిగణలోకి తీసుకోవాలని ఆయన కోరారు.
ఆదోని జిల్లా కావాలనే పేరుతో డిమాండ్తో దాదాపు 24 రోజులుగా రిలే నిరాహార చేస్తున్నారు. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఈ యొక్క డిమాండ్ ఏదైతే ఉందో ఇది చాలా సమంజసమైనటువంటి డిమాండ్. ఎందుకంటే పరిపాలనా సౌలభ్యం కోసం చిన్న చిన్న జిల్లాలు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందులో భాగంగానే 13 జిల్లాలు 26 జిల్లాలు చేశారు. మొన్ననే మన కొత్తగా 2 జిల్లాలు కూడా చేయడం జరిగింది. కానీ ఆదోని కూడా జిల్లా కావాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. ఒకప్పుడు వ్యాపార పరంగా ఇది రెండవ బాంబే. అలాంటి ఆదోనిని జిల్లా చేసుకోవడం అనేటువంటి మనందరి బాధ్యత. మనమందరం కలిసికట్టుగా పోరాటం చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా దీనికి అంగీకరిస్తారు. త్వరలోనే మనకు మంచి వార్త వస్తుంది. ఎందుకంటే ఈ పోరాటాలన్నీ కూడా అధిష్టాన దృష్టికి, ప్రభుత్వం దృష్టికి వెళ్తున్నాయి. కానీ మొదట్లో మనం సరైనటువంటి మన కోరికల్ని వెలబుచ్చలేదేమో, అధిష్టాన వర్గానికి చేరే విధంగా మన ప్రయత్నాలు చేయలేదేమో అని ఒక్కసారి అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే బాగా ఊపందుకుంది. రేపే అందరూ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా యొక్క బంద్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మేము సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా మన సంపూర్ణమైన మద్దతు ఉంటుంది. ఖచ్చితంగా జిల్లా సాధించుకునే వరకు కూడా మనం అందరూ కూడా కలిసిమెలిసి పోరాటం చేసి అతి త్వరలోనే ఆదోని జిల్లా అవుతుంది అని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.